విశ్వాసం యొక్క శక్తి ఎంత బలీయమైందంటే నువ్వు ఏది నమ్ముతావో అది జరిగిద్ది. నేను చెప్పలా, ప్రభు చెప్పాడు, నీ నమ్మిక చొప్పున నీ కలుగును గాక అని. దాని ఆంతర్యం చెప్తాను. ఒక వ్యక్తి మారు మనసును గురించి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, ఒక వ్యక్తి యొక్క హృదయ మార్పిడి గురించి, మారు మనసు గురించి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ విశ్వాస నేత్రాలతో నువ్వు ఆ వ్యక్తిని ఎలా చూస్తున్నావో కూడా పరిగణించబడిద్ది. ఒక తల్లి తన కూతురు మార్పు కోసం ప్రార్థన చేసింది. దైవజనుడి దగ్గరికి వెళ్ళి అడిగిందట, మా అమ్మాయి చచ్చిపోవాలని ప్రార్థన చేయని. వినండి, మీ కుటుంబ సభ్యుల గురించి కూడా చెప్తున్నాను నేను. వాళ్లతో మాటలనవసరం, వాళ్లతో సోది అనవసరం. వాళ్ళని కదిలించాలంటే ఒక్కటే దారి, మోకాళ్ళై దేవునికి మొర్రపెట్టు, వాళ్ళ హృదయాలు కదిలినట్టు, వాళ్ళ బ్రతుకులు మారినట్టు విశ్వసించు. తర్వాత కార్యం ఎలా జరగదో చూద్దాం. నీకోసం అవసరమైతే లేని వాటిని కల్పించైనా సరే వాళ్ళని దారిలోకి తీసుకొచ్చే పని నా దేవుడు చూసుకుంటాడు యేసు నామంలో. ఆయనే చెప్పాడుగా, కలిగిస్తా అవసరమైతే అని. మామూలుగా లొంగనోళ్ళు ఏ టైపులో లొంగుతారో ఆయనకి తెలుసు. అవసరమైతే వాళ్ళు కల్పించాల్సినవి కల్పించి లొంగ తీసి నీకు అప్పగిస్తాడు, ఇదిగో ఏడిసావుగా ఇదిగో పొందుకొని. కానీ నీ మనోనేత్రాలతో, విశ్వాస నేత్రాలతో నీవు చూసేది జాగ్రత్తగా ఉండాలి. దైవజనుడి దగ్గరికి వెళ్ళి మా అమ్మాయి సావాలని ప్రార్థన చేయమందట. చచ్చిపోవాలని కూతురు గురించి అడుగుతున్నావు, ఎందుకు అంత బాధపడ్డావంటే, అది నీచురాలు, నాకు మగపిల్లలు ఉన్నారు, అది తప్పుడు బతుకు బతుకుతా వాళ్ళ పరువు బజారుకి ఈడుస్తుంది, అది బతకూడదు, అది చావాలి అంటే దైవజనుడు అలవాటుగా మాట్లాడే మాట ఉంటదిగా, ఎందుకమ్మా చావాలి, ప్రార్థన చేయి మారిద్ది అన్నాడు. మారదో, అది మారదో. ఎందుకంత గట్టిగా చెబుతుంటే 10 సంవత్సరాలు చేసే దానికోసం ప్రార్థన, అది మారదో, అది వ్యభిచారిణే, అది నీచురాలు, అది మారదో. మారేదైతే నాకు ప్రార్థన చేయి. తర్వాత ఆమె చెప్పిన దానిలో ఒక లోపాన్ని గుర్తించి ఆయన ఒక సలహా చెప్పాడు. పిచ్చిదానా, ఇన్నాళ్ళు నువ్వు మోకాళ్ళు నీ ప్రార్థన చేసినప్పుడు నా బిడ్డను మార్చు అని అయితే నోటితో ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ అంతరంగంలో నీ కూతుర్ని ఒక వ్యభిచారిణిగానే చూస్తున్నావు. కానీ ఒక మారి ప్రభు దగ్గరికి వచ్చి ఒక పాత్ర అయి, ఒక పరిచారకురాలై, ఒక సువార్థికురాలై, ఒక దేవుని పాత్ర అయినట్టుగా నీవు ఆమెను చూడలేకపోయావు. నువ్వు మోకాళ్ళైతే వేసి ఆమెను మార్చమని అడిగావు, కానీ నీ విశ్వాస నేత్రాలతో నువ్వు ఆమెను ఎప్పుడు పాపిగా, నీచురాలుగా, వ్యభిచారిణిగానే చూశావు.
మారిన వ్యక్తిగా నువ్వు చూడలా. నా మాట విని నీ కూతురు మారిన వ్యక్తిగా చూడు. నువ్వేదైతే ప్రార్థించావో ఆ ప్రార్థన నెరవేరిందని నమ్ము. నీ కూతురు గొప్పగా మారింది, ప్రభు పాదాల చెంతకు వచ్చి సాష్టాంగ పడింది, ఆమె మారు మనసుని ప్రకటించింది, బాప్తిస్మం పొందింది, ఆమె దేవుని సన్నిధిలో ఒక పాత్ర అయిందే. ఇది చూడు పిచ్చిదానా, పోయి నీ విశ్వాస నేత్రాలతో అదే చూడు. నా బిడ్డని ఇలా చేసినందుకు నీకు స్తోత్రం అని చెప్పు. నా బిడ్డని ఇలా దర్శించినందుకు నీకు స్తోత్రం. నా కుమార్తెని ఇలా మార్చినందుకు నీకు స్తోత్రం. నా బిడ్డని నీ సన్నిధిలో ఒక దీపం వలె వెలిగించినందుకు నీకు స్తోత్రం అని చెప్పు. ఓ నా కార్యాన్ని, నా దేవుడి కార్యాన్ని చూస్తావు పొమ్మని చెప్పాడు. అప్పుడు వెళ్ళి ఇక మోకాళ్ళుని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. రియల్గా జరిగింది ఇది ఆయన సేవలో, ఇందాక చెప్పిన ఆయన సేవలో. ఎన్నో సంవత్సరాల పట్ల, నెలల పట్ల, వారాల వ్యవధిలోనే ఆ కూతురికి మరి ఏం జరిగిందో, ఏం కథనో, ఏమి పరిస్థితులు తారుమారైనా, ఏం జరిగిందో అని ప్రభు దర్శించాడు. ప్రభు దర్శించాడు. ఈ విశ్వాసం క్రియ చేసింది. వెళ్ళిపోయింది మందిరానికి, తన మారు మనసును ప్రకటించింది, రక్షణ పొంది దేవుని సన్నిధి పాత్ర అయిపోయింది. ప్రార్థన చేయటమే కాదు, చేసిన ప్రార్థన ప్రభు చెంతకు చేరింది, అది వినబడింది, దానికి జవాబు వచ్చింది అని విశ్వసించటం ఎంత కీలకం. దేవుణ్ణి నమ్మినా మన విశ్వాసమే, దెయ్యాన్ని నమ్మినా మన విశ్వాసమే. రక్షణ పొందిన వాళ్ళు కూడా దెయ్యాలు సమీపించి శోధించే అవకాశం ఉందని మీకు తెలుసా? రక్షణ పొందిన వాళ్ళలోకి వాస్తవంగా పరిశుద్ధాత్ముడు ఉంటాడు, దయ్యాలు రావు. కానీ అలాంటి వాళ్ళను కూడా దయ్యాలు శోధించే ఛాన్స్ ఉందంటే నమ్మగలరా? నమ్మగలరా? నమ్మాలి. ఎందుకు తెలుసా? కొంతమందికి దేవుని కంటే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది కూడా దేవుని కంటే ఎక్కువగా దెయ్యాలను నమ్ముతారు. దెయ్యం కదలాలన్నా దేవుడు కదలాలన్నా నీ విశ్వాసమే ఆధారం. మరి ఎంతమందికి అర్థమవుతుందో ఏమో నేను చెప్పేది. దేవుడు పనిచేయాలన్నా దెయ్యం పనిచేయాలన్నా నీ విశ్వాసమే ఆధారం. నువ్వు దేవుణ్ణి బలంగా నమ్మావనుకో, ఎన్ని దయ్యాలు ఏకమై వచ్చి కూడా నిన్ను కదిలించలేవు. ఎందుకంటే వాటి శక్తిని నువ్వు నమ్మట్లేదు, అవి బలవంతమైనవని నువ్వు నమ్మట్లేదు. మీరెంత అంటున్నావు, నువ్వు వాటిని బలీయమైనవిగా నమ్మట్లా. అందుకే అవి ఎంత బలవంతమైనవైనా సరే ఆడబొబ్బుంటాయి. ఎందుకు? నీ దగ్గర వాటి బలాన్ని గూర్చి గొప్ప విశ్వాసం ఉంటే, గొప్ప ఆలోచన ఉంటే దాన్ని ఆధారం చేసుకొని వచ్చి నీ మీదకి ఎక్కుతాయి, నిన్ను శోధిస్తాయి. కానీ నీకు ఆ విశ్వాసం లేదు వాటి మీద. నీకు దేవుని బలం మీద గొప్ప విశ్వాసం ఉంది, దేవుని శక్తి మీద, దేవుని అధికారం మీద నీకు ఎక్కువ విశ్వాసం ఉంది, ఎక్కువ విశ్వాసం ఉంది, ఎక్కువ విశ్వాసం ఉంది. కాబట్టి దయ్యాలను లెక్క చేయవు నువ్వు, సమస్యలను లెక్క చేయవు, ఇబ్బందులను లెక్క చేయవు. ఎందుకో తెలుసా? నువ్వు అవి గొప్పవి అనుకోటల్లా, అవి ఎంతవైనా సరే వాటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు.
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
దయ్యాల కంటే గొప్పవాడు, సమస్యల కంటే గొప్పవాడు, రోగము కంటే గొప్పవాడు,
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
మారని వ్యక్తుల కఠిన హృదయాల కంటే గొప్పవాడు.
లాగి ఒక తన్నుదంతే ఈడు మారేది, ఈడు బాబు కూడా మారతాడు.
లాగొక తన్ను
అది కదా విశ్వాసం, అది కదా విశ్వాసం. నువ్వు ఎన్ని ప్రార్థనలైనా చేయమమ్మే, నేను సచ్చినా మారనమమ్మే అన్నాడు అనుకో, లేదా అందనుకో, ఒక్కటే డైలాగ్, నా దేవుడి సంగతి నీకు తెలియదురా, నా దేవుడి సంగతి తెలియదు నీకు, నా దేవుని బలము తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు మీ తాతయ్యని, సచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ నిలబెట్టగల దమ్మున్నోడ్రా నా దేవుడు.
తెలియదు. నా దేవుడు తలుచుకున్నాడంటే నిన్ను కాదు మీ తాతయ్యని, చచ్చిన తాతయ్యని కూడా లేపి మార్చి మళ్ళీ
ఆయనతో చేతులు కాదు.
నా దేవుడు. ఆయన.
నువ్వు ఆయన బలాన్ని, ఆయన పనితనాన్ని, ఆయన శౌర్యాన్ని ఎంతగా నమ్ముతావో అంత కార్యాలు చూస్తావు అక్క. అది రహస్యం అక్క, అన్నా అదన్నా. కానీ చాలా మందికి ఉన్న దరిద్ర అలవాటు చెప్పనా, దేవుడి కంటే దెయ్యాలను బాగా నమ్ముతారు. దేవుడి శక్తి కంటే దెయ్యాల శక్తిని గురించి. ఎందుకంటే ఖాళీగా ఉన్న కాడ నుంచి హర్రర్ సినిమాలు చూస్తుంటారు కదా, హర్రర్ సినిమాలు అవి తీపిచ్చేది కూడా దెయ్యాలే. ఎందుకంటే జనం ఇప్పుడు హర్రర్ సినిమాలో హీరో ఎవరు? హర్రర్ మూవీలో హీరో ఎవరు? దయ్యమేగా. ఈ మనుషులు మామూలు వాళ్ళు కనపడితే మనకు ఇంట్రెస్ట్ ఉంటుందా? కిర్రమని ఉయ్యాలు ఊగిందనుకో, అద్దుగోరా వస్తుందిరా దెయ్యం, ఉయ్యాల అదనంతట అదే కదులుతుంది అనుకో, అద్దుగో వచ్చిందిరా అని ఎంత ఇంట్రెస్ట్ అంటే పక్కోడు కదిలిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, హర్రర్ మూవీస్లో హీరో ఎవరు? ఆ దెయ్యాలు ఎంత తెలివైనవి అంటే వాటిని అవే హీరోలుగా పెట్టుకొని అవి కూడా సినిమాలు తీపించుకున్నాయి మనుషుల్ని ప్రేరేపించి. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? హర్రర్ మూవీస్లో దెయ్యాలే హీరోస్. అలాంటి వాటిని చూసి, అలాంటి స్టోరీస్ విని, వాటిని గొప్పగా చెప్పేటువంటి మాటలు విని చాలామంది అవి గొప్పవని విశ్వసిస్తారు. వాటికి కావాల్సిందేంది? నువ్వు నమ్మటమే. నువ్వు విశ్వాసం ఉంచావంటే ఇంకేముంది, వాటిని పిలిచినట్టే వచ్చి కూర్చుంటాయి. కాబట్టి నువ్వేం నమ్మాలి? నువ్వేం నమ్మాలి? దెయ్యాలను నమ్మాలా, దేవుడిని నమ్మాలా? మరి పద్దాకలు నువ్వు దెయ్యం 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 అంటే అదే పని చేసిద్ది. నువ్వు అది కాదు, నా దేవుడు బలవంతుడు. దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబేలును ఎదిరించిన ఏలియా అభిషేకం. దేవుని ప్రజలందరినీ దారి మళ్ళించిన యెజబేలును ఎదిరించిన ఏలియా అభిషేకం. ఐగుప్తు రాజును గడగడ వణికించి ఐగుప్తు రాజును గడగడ వణికించి తన వారిని విడిపించిన మోషే అభిషేకం, తన వారిని విడిపించిన మోషే అభిషేకం. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా,
ఆరాధన.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.
కురిపించుము దేవా నీ ఆత్మవర్షము,
ఫలింతును నీకై నా జీవితాంతము.